గజ్వెల్ రూరల్ సీఐ మహేందర్ రెడ్డి జయదేవ్పూర్ తహసీల్దార్ నిర్మల జయదేవ్పూర్ ఎస్ఐ కృష్ణారెడ్డిలు శుక్రవారం మండలంలోని కొండాపూర్ మాందాపూర్ పలుగ్గడ్డ బీజీ వెంకటాపూర్ అనంతసాగర్ గ్రామాలను సందర్శించారు సర్పంచ్ పదవి ఏకగ్రం కావాలంటే పాటించవలసిన నిబంధనలు చట్టపరమైన అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ఎవరైనా డబ్బులు ఇతర ప్రలోభాలు చూపించడం బెదిరింపులు చేయడం నామినేషన్ వేయకుండా అడ్డుకోవడం చట్టపరంగా నేరమని స్పష్టం చేశారు ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పోటీ చేయడం ప్రతి అభ్యర్థి హక్కు అని పోటీదారులను అడ్డుకున్నా లేదా భయపెట్టినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు సర్పంచ్ కంటెస్ట్ ఏకగ్రీవంగా అనుకుంటున్నారని తెలిసి మేము గ్రామ ప్రజలను ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఎలక్షన్స్ కండక్ట్ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ కాంటెస్ట్ చేసి ఎటువంటి ప్రలోభాలకి డబ్బులకి కానీ ఎటువంటి విధమైన వాటికి లొంగకుండా అందరూ కాంటెస్ట్ చేసి ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి సర్పంచ్లను ఎన్నుకోవాల్సిందిగా వాళ్ళని వాళ్ళని వివేకపరచడం జరుగుతుంది మాతో పాటు సిఐ మహేందర్ రెడ్డి గారు ఎస్ఐ కృష్ణారెడ్డి గారు నేను మళ్ళీ ఎఫ్ఎస్టి టీము అందరము కలిసి వాళ్ళని వివేకావంతు వివేకపరుస్తున్నాం వాళ్ళకి తెలు తెలియపరుస్తున్నాము అంటే ఓవరాల్గా కంప్లైంట్స్ వచ్చినాయి రేటం రాలేదు మండలంలో రెండు మూడు గ్రామాలలో ఈ రకంగా జరుగుతుందనేది దృష్టికి రావడం జరిగింది దీని మీద వాళ్ళందరికీ కూడా గ్రామస్తులందరికీ కూడా నిర్భయంగా అందరు కూడా నామినేషన్ వేసుకునేలాగా అందరం తహసీల్దార్ గారు అదేవిధంగా ఎస్ఏ గారు మేము అందరినీ కూడా వివేకవంతులు చేసుకుంటూ వాళ్ళకి అందరికీ చెప్తున్నాం ఎవరైనా నామినేషన్ వేయాలనుకుంటే నిరభ్యంతరంగా నామినేషన్ వేయచ్చు ఒకవేళ అటువంటి ఎవరైనా ఆబ్జెక్షన్ చేసినా లేకుంటే ఎవరైనా ఫోన్లో బెదిరించినా లేకుంటే ఎవరైనా చెప్పినా కూడా రిటర్న్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరుగుతున్నది అన్ని నాలుగు విలేలలో కూడా మాకు అనుమానం వచ్చిన కూడా పర్యటించి వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాం